శ్రీకృష్ణుడు నేరుగా, అవును, మేము క్షత్రియులమే. మిత్రుని ఇంటికి ముందు ద్వారంగుండా శత్రువుని ఇంటికి దొంగదారిలో వెళ్లడం క్షత్రియ ధర్మం. అందుకే ఇలా వచ్చాం అని అన్నాడు. జరాసంధుడు అయోమయంగా, నేను ఎప్పుడూ మీకు శత్రువును కాలేదు. బ్రాహ్మణులకు, దేవతలకు భక్తుడిని, క్షత్రియ ధర్మం పాటిస్తాను. మరి నాకు శత్రుత్వం ఎందుకు అని ప్రశ్నించాడు. దానికి కృష్ణుడు కోపంగా, జరాసంధ, నువ్వు ధర్మపరుడు అంటావా? 100కి పైగా రాజులను బంధించి శివుని పేరుతో బలిచేయాలని చూస్తున్న నీవు క్షత్రియుడా? అందుకే వచ్చాం. నేను కృష్ణుడు, వీరు భీమార్జునులు. వెంటనే బంధించిన రాజులను విడుదల చేయి, లేకపోతే నీ అహంకారాన్ని ఇక్కడే నశింపజేస్తాం అని హెచ్చరించాడు. జరాసంధుడు అహంకారంగా, krishna, వాళ్లను జయించిన వాడిని నేనే. వారిని వదిలే హక్కు నాకు లేదు. యుద్ధం కావాలంటే సైన్యాలతో రండి, లేదా మీ ముగ్గురూ నాతోనే ఎదురుపడండి. ఏ విధంగా యుద్ధం కావాలో మీరు చెప్పండి అని సవాలు విసిరాడు.